హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. పుట్టినరోజైనా పెళ్లి రోజైనా గృహప్రవేశం ఉన్నా ఏ వ్రతమైనా ఏ స్పెషల్ అకేషన్ ఉన్నా మనం తప్పకుండా ప్రిపేర్ చేసుకునే item paramannam. Traditional healthy tasty paramannam ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సంక్రాంతికి కొత్త బియ్యంతో చేసుకునే పరమాన్నాన్ని pongali అని కూడా అంటారు. పరమాన్నం ప్రిపేర్ చేయడానికి మీడియం గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం, హాఫ్ కేజీ బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, 1 కప్పు సగ్గుబియ్యం, కొద్దిగా యాలకుల పొడి. బియ్యాన్ని కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. సగ్గుబియ్యాన్ని కూడా వాటర్ పోసి నానబెట్టాలి. పరమాన్నం ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా మనం ఇత్తడి గిన్నెనే వాడతాం. రెగ్యులర్గా బౌల్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పరమాన్నం పూజలకి, వ్రతాలకి, స్పెషల్ అకేషన్స్కి చేస్తాం కాబట్టి పరమాన్నం ప్రిపేర్ చేసే బౌల్కి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం మన సాంప్రదాయం. పరమాన్నం ప్రిపేర్ చేయడానికి ఫ్రెష్గా తెచ్చుకున్న 1 లీటర్ గేదె పాలు. పాలతోనే పరమాన్నానికి చాలా టేస్ట్. ఫ్రెష్ మిల్క్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గేదె పాలు అవైలబుల్లో లేకపోతే ప్యాకెట్ పాలలో క్రీమ్ మిల్క్ వాడాలి. ఏదైనా చిక్కటి పాలతోనే చిక్కదనం, కమ్మదనం. బియ్యం కూడా ఉడకాలి కాబట్టి పాలలో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ కంప్లీట్లీ ఆప్షనల్, ఓన్లీ పాలతోనైనా పరమాన్నం చేసుకోవచ్చు. పాలు కాగేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని వేపుకుని బెల్లంని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేపుకోవడానికి ఒక బౌల్ స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో ఒక స్పూన్ నెయ్యి వేసి వేపుకోవాలి. పాలు ఇలా పొంగడానికి వచ్చే వరకు ఉంచాలి. ఇలా పొంగుతున్న పాలలో కడిగి ఉంచుకున్న బియ్యాన్ని యాడ్ చేయాలి. పరమాన్నం ప్రిపేర్ చేయడానికి మీరు పాత బియ్యం వాడుతుంటే హాఫ్ అన్ అవర్ ముందరే కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. కొత్త బియ్యం అయితే అప్పటికప్పుడు కడిగి ఇలా పాలలో వేసేసుకోవచ్చు. బియ్యం నానబెడితే పరమాన్నం త్వరగా ఉడుకుతుంది. గృహప్రవేశానికి పొంగల్ పెడుతున్నట్లయితే పాలు కంప్లీట్గా పొంగి స్టవ్ మీద పడిన తర్వాత బియ్యాన్ని యాడ్ చేయాలి. సగ్గు బియ్యాన్ని బియ్యంతో పాటు యాడ్ చేసుకోవచ్చు. పరమాన్నం బౌల్ మీద మూత పెడితే త్వరగా ఉడికిపోతుంది, కానీ పాలు పొంగుతాయి. కొంచెం ఓపెన్గా ఉంచి చెక్ చేసుకుంటూ ఉండాలి.
పరమాన్నం ఉడికిందో లేదో ఇలా ఒక మెతుకు తీసి చెక్ చేస్తే సరిపోతుంది. పరమాన్నం ఉడికిపోయింది. ఇప్పుడు తరిగి ఉంచుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేయాలి. బెల్లం పరమాన్నంలో వేయగానే త్వరగా కరిగిపోతుంది. ఈవెన్ కొంచెం గెడ్డలున్నా కూడా పర్వాలేదు. మనం నైవేద్యం పెట్టడానికి చేస్తున్నప్పుడు టేస్ట్ చూడం కాబట్టి కలర్ చూసి బెల్లం తగ్గిందనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. పొంగలి ఆర్ పరమాన్నం ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. పొంగల్లోకి హాఫ్ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేయాలి. యాలకుల పొడి ఆప్షనల్, కానీ పరమాన్నానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏ స్వీట్ అయినా కొంచెం సాల్ట్ పడితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో పరమాన్నంలోకి మనం హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేయడం వల్ల పరమాన్నానికి ఎక్కువ స్వీట్నెస్. సాల్ట్ యాడ్ చేయకపోతే ఎంత బెల్లం వేసినా పరమాన్నం కొంచెం చప్పదనంగా ఉంటుంది. సో సాల్ట్ కంపల్సరీ యాడ్ చేయండి. పరమాన్నం చక్కగా ఉడికిపోయింది. పరమాన్నంలోకి కంపల్సరీ కావాల్సిన మరో ఐటెం అది నెయ్యి. పరమాన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి, ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయాలి. వేడివేడి పరమాన్నంలోకి నెయ్యి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పరమాన్నం బౌల్ని దేవుడి దగ్గర నైవేద్యంగా ఉంచి మనం ప్రసాదంగా ఆస్వాదించాలి. పరమాన్నం ప్రసాదం కూడా అన్నం వండుకున్నంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Tasty healthy traditional paramannam or pongali ready అయిపోయింది.